Hi, welcome back to my channel. Please like and subscribe. Srinu ఇంకా ఆద్యతో నాకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది ఆద్య, ఏ డ్రెస్ వేసుకోవాలో అర్థం కావట్లేదు, ఒక మంచి డ్రెస్ సెలెక్ట్ చేసి ఇవ్వవా అని చెప్పి అడుగుతాడు. ఇంకా శ్రీను అడగగానే ఇంకా ఆద్య డ్రెస్ సెలెక్ట్ చేసి ఇస్తుంది. ఇంకా శ్రీను డ్రెస్ వేసుకుని వచ్చి ఎలా ఉంది ఆద్య అని చెప్పి అడిగితే ముందు బటన్స్ పెట్టుకో శ్రీను అని అంటుంది. ఇంకా అప్పుడు శ్రీను ఎలా పెట్టుకోవాలో నీకు తెలుసు కదా ఆద్య, నువ్వే పెట్టు అని చెప్పి శ్రీను అంటాడు. ఇంకా అప్పుడు ఆద్య పద్మ వస్తూ ఉంటుంది. ఇంకా అత్తయ్య అని చెప్పి ఇంకా భయపడుతూ ఉంటే వెంటనే ఇంకా చీర ఆద్య మీద వేసి ఏ చారు నన్ను ఎలా కావాలంటే అలా రెడీ చేసుకో నువ్వు అని చెప్పి ఇంకా శ్రీను అంటే ఇంకా ఆద్య ఇంకా శ్రీనుకి బటన్స్ పెడుతూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉంది చారు అనుకొని పద్మ కిటికీలోంచి చూస్తూ సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి పార్వతి కూడా వస్తుంది. ఇంకా పద్మ అక్కడ ఉంది చారు అనుకొని ఇంకా వాళ్ళిద్దరిని చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఆద్య తల దూవుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే చారు ఇంకా అక్కడ ఉన్న ఆద్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.